Studio four news కి స్వాగతం. వరంగల్ జిల్లా గీసుకొండ మండల కేంద్రానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండపై అతి పురాతనమైన స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెలిశాడు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు ఎలవేల్పుగా కొనసాగుతున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవటానికి రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి భక్తులు తండోపతండాలుగా వచ్చి వారు మొక్కులను చెల్లించుకుని జాతరలో పాల్గొంటున్నారు. ఈ ఈ యొక్క గుడి యొక్క గొప్పతనం గురించి పూజారులు వివరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కమిటీ అధ్యక్షులు గుడి యొక్క అభివృద్ధి కార్యక్రమాలపై వివరణ ఇచ్చారు. పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. సికింద్రాబాద్ రామ్గోపాల్పేట డివిజన్ పరిధిలోని ఆవుల మంద బస్తీలో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో బాలేందర్ వెంకటేష్ ఆధ్వర్యంలో సంక్రాంతి ఉత్సవాలు, కనుమ నోము పండుగ సందర్భంగా స్థానిక బస్తీ మహిళలతో కలిసి పూజల్లో పాల్గొన్న శ్రీమతి అత్తిలి అరుణ శ్రీనివాస్ గౌడ్ పూజల అనంతరం ముత్తైదువులతోటి పసుపు బొట్టు అందించారు.
పట్టసమాసీనం జానున్యస్తకరద్వయం శంఖచక్రధరం దేవం యోగానందముపాస్మహే. భారద్వాజసగోత్రిణం భవభయప్రధ్వంస ప్రజ్ఞానినం వేదాద్రీశపదార్చకం స్మితముఖం వేదాంతవంశోద్భవం నానామంత్రరహస్యకోవిదవరం నారాయణోపాసకం యోగానందపదాఖ్యదేశికమహం యోగీంద్రతుల్యం భజే.
మీరు చెప్పురి.
సరే.
ఒక నిమిషం, ఒక నిమిషం.
సత్యజ్ఞాన సుఖస్వరూపమమలం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం రక్షం చక్ర వినాకసభయాకర బిభ్రాణనామర్కచ్చివం ఛత్రీభూతఫణీంద్రమిందుతపరం లక్ష్మీ నృసింహం భజే. అస్య దేవదేవస్య శ్రీమదఖిలాండకోటిబ్రహ్మాండనాయకస్య ఆదిలక్ష్మీ రాజ్యలక్ష్మీ సమేత శ్రీ గీచుకొండ లక్ష్మీనరసింహస్వామినః నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. భక్త మహాశయులకు విజ్ఞప్తి, శ్రీ గీచుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా పుష్యశుద్ధ త్రయోదశికి మొదలుకొని పుష్యశుద్ధ విధియ వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు త్రయాణిక దీక్షా విధానంగా వైఖానస ఆగమ శాస్త్రానుసారంగా శ్రీ స్వామివారికి బ్రహ్మోత్సవాలు నిర్వహించబడును. శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలకు భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శించి వారి ఇష్టకామ్యములను తీర్చుకొనుచున్నారు. అట్లాగే భక్తుల యొక్క కోరికలను తీరుస్తూ భక్తులకు కొంగు బంగారమై శ్రీ గీచుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారు వాళ్ళ ఇలవేలుపుగా వారు కోరిన కోరికలను తీరుస్తూ భక్తులను సర్వదా సర్వకాల అవస్థలయందు రక్షిస్తూ కాపాడుతున్నారు. జై నారసింహ, జై నారసింహ.
జై నరసింహ, జై నరసింహ.
గీసుకొండ గుట్ట అంటేనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నిలయము. ఇలాంటి నిలయానికి ఈ సంవత్సరము చాలా అభివృద్ధి కార్యక్రమాలు భక్తుల కోసము చేశాము. దాదాపు పదిహేను లక్షల రూపాయల దాతల సహకారంతో పైన గుట్ట పైన రేకుల షెడ్డు నిర్మాణము, ఫ్లోరింగు, అలాగే మెట్ల రైలింగ్ నిర్మాణము, గుట్ట కింద ఆర్చ్ నిర్మాణము, కింద గుడి కింద గుడి ముందు కూడా రేకుల షెడ్డు నిర్మాణము, బయట కూడా గుట్ట కింద కూడా భక్తుల సౌకర్యం కోసము లెవెలింగ్ మొరం లెవెలింగ్ చేశాము. ఇంకా కొంత కూడా కొన్ని కార్య కొన్ని నిర్మాణ కార్యక్రమాలు ఉన్నాయి. ఇవి కూడా కొంత దాతల సౌకర్య సౌకర్యార్థము దాతల వారు ఇచ్చిన డబ్బులతో కొంతమంది సహాయ సహకారాలు వచ్చే సంవత్సరం కూడా కొంతమంది దాతలు ముందుకు వస్తున్నారు.
సహాయ సహకారాలు.
కొన్ని ఆంజనేయ స్వామి గుడి దగ్గర కానీ, కమ్యూ మన కళ్యాణ మండపం కానీ నిర్మాణం కోసం కొంతమంది దాతలు ముందుకు వస్తున్నారు. కావున నెక్స్ట్ సంవత్సరం వరకు కూడా ఈ భక్తుల సౌకర్యార్థం కోసం సౌకర్యార్థం కోసం ఇవన్నీ కూడా వచ్చే సంవత్సరం వరకు నిర్మాణం కావాలని ఆ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని వేడుకుంటున్నాము, కోరుకుంటున్నాము.
జై నారసింహ.
జై నరసింహ.